పంజాబ్ పిఎస్లో వన్ వన్ నైన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్రైమ్ నంబర్లో లక్ష్మీనారాయణ అనే వ్యక్తి రాయలపేటకు చెందిన వ్యక్తి తన అకౌంట్ను చంద్రబాబు అనే వ్యక్తి బ్యాంక్ అకౌంట్ను వి నెట్ నెట్ అనే కనెక్షన్ నిమిత్తము రాయలపేట చుట్టూ బిజినెస్ చేద్దామని రెండు లక్షల రూపాయలు పార్ట్నర్గా ఇవ్వమని చెప్పి సుమారు మూడు సంవత్సరాల నుండి ఎటువంటి దానికి సంబంధించిన ఆదాయం కానీ లావాదేవీలు కానీ తెలుపుకున్నట్లు చేసినందుకు అతని చంద్రబాబు అనే వ్యక్తిని అడగగా చంద్రబాబు అనే వ్యక్తి నీకు సంబంధించినవి ఏమి లేవు నువ్వు నన్ను అడగకూడదు అడిగినా నీ కథ చూస్తానని చెప్పేసి బెదిరించినాడని చెప్పేసి ఫిర్యాదు లక్ష్మీనారాయణ చేయడం జరిగింది దాని మేరకు వన్ వన్ నైన్ బార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రైమ్ నెంబర్ నమోదు చేసినాము నిన్న రాయల్పేట దగ్గరలోనే చంద్రబాబు అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది ఇతను ఇతని బంధువులు మరియు స్నేహితులు మరియు తెలిసిన వ్యక్తులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి వారికి సంబంధించిన ఏటీఎం కార్డులు మరియు ఫోన్పే కూడా ఇతర లింక్ ఇచ్చుకొని ఆ అకౌంట్లలో డబ్బులు ట్రాన్సాక్షన్ జరుపుతూ ఆన్లైన్ రాదే ఎక్స్చేంజ్ అనే క్రికెట్ బెట్టింగ్ యాప్ ద్వారా ఆ అకౌంట్లోన ట్రాన్సాక్షన్ జరుపుతూ చాలామందిని మోసగించినాడని తెలిసింది మనకు వన్ వన్ నైన్ బార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పంజాబ్ పిఎస్ఎల్ ఫ్రాంక్ నెంబర్లో ఈ చంద్రబాబు అనే వ్యక్తి లక్ష్మీనారాయణను రెండు లక్షల రూపాయలు పెట్టుబడి సుమారు మూడు సంవత్సరాల నుంచి ఏమి ఇవ్వకున్నట్లు మరియు అదేవిధంగా లక్ష్మీనారాయణ సంబంధించిన అకౌంట్ ఇండస్ ఇండ్ బ్యాంకులోన తీసుకొని అతనే ఫోన్పే నంబర్ కనెక్షన్ ఇచ్చుకొని సుమారు కోటి రూపాయల వరకు ట్రాన్సాక్షన్ జరిపినాడని క్రికెట్ బెట్టింగ్కి సంబంధించి లావాదేవీలు జరిపినాడని చెప్పేసి అతన్ని మోసగించడానికి ఫిర్యాదు మేరకు ఇతన్ని చంద్రబాబు అరెస్ట్ చేయడం జరిగింది చంద్రబాబు పైన ఇంతకుముందు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పరమనేరు పోలీస్ స్టేషన్లో టూ సిక్స్టీ ఫోర్ బార్ ట్వంటీ ట్వంటీ ఫోర్ క్రైమ్ నెంబర్లో ఇతను ముద్దాయి అది కేసు కూడా ట్రైల్లో ఉంది అదేవిధంగా ఫిఫ్టీన్ బార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా పంజాబ్ పోలీస్ స్టేషన్లో ఇతని పైన కేసు ఇతని ఇతర కుటుంబ సభ్యుల పైన కేసు నమోదైంది ఇప్పుడు మరో క్రైమ్ నెంబర్ వన్ వన్ నైన్ వార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఇతను ముద్దాయి ఇతని ఇందులో ముద్దా అయినందున రిమాండ్కు పంపడమా సార్ చంద్రబాబు అనే వ్యక్తి బెట్టింగ్ ఆడతాడా బెట్టింగ్ ఆడిపేశాడా లేదంటే సొంతంగా అతనే బెట్టింగ్ క్రియేట్ చేశాడు సార్ ఇతని చంద్రబాబు అనే వ్యక్తి నేర ఒప్పుదల ప్రకారము అతని మొదట క్రికెట్ బెట్టింగ్ ఆడి సుమారుగా ముప్పై లక్షల రూపాయలు నేను కూడా నష్టపోయినానని ఆ తర్వాత ఆ ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ సంబంధించిన ఫీడ్ టోల్ నంబర్ల ద్వారా సలహాలు తీసుకుని అతనే రాధే ఎక్స్చేంజ్ అనే రాయల్ ఫీల్డ్ చుట్టుపక్కల యువతను మరియు ఇతరులను అట్రాక్ట్ అయితే చేసి అతనే దానికి సంబంధించిన లావాదేవీలు ఐడి క్రియేట్ చేసేసి చాలామంది మోసగించినారని చెప్పేసి తెలిసింది సార్ డిపార్ట్మెంట్కి చెందిన కానిస్టేబుల్ కూడా ఈ ఘటనలో ఆత్మహత్య ప్రయత్నం చేసి చాలా ఇబ్బంది అనేసి సమాచారం ఉంది సార్ దానిపైన ఎన్ని లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు సార్ కానిస్టేబుల్ రెండు వేల ఇరవై మూడులో గుణే గుణ రెండు అని వ్యక్తి ఈ విధంగా పాల్పడి పాల్పడిపోతుందని చెప్పేసి ఫిర్యాదు మేరకు రెండు వందల అరవై నాలుగు క్రైమ్ నెంబర్లో ఇతను చంద్రబాబు మీద కేసు నమోదైంది అందులో సుమారు నలభై లక్షల రూపాయలు పైన చెప్పేసి ఫిర్యాదు మేరకు ఆ కేసు నమోదు సార్ ఇంకేమైనా బాధితులు ఇతని పైన కంప్లైంట్ చేసింది ఏమన్నా ఉంటాయి సార్ ఇప్పటివరకు అయితే బాధితులు ఫిర్యాదు వచ్చిన వరకు మనం కేసు నమోదు చేసినాం వాళ్ళని కూడా ారాయణ సార్ నాది రాయిపేటలో నేను కేబుల్ పెట్టుకున్నాను కలెక్షన్ కనేసి చంద్రబాబు అనే మొబైల్ షాప్ పెట్టుకుని అక్కడికి పోయినాను సార్ అక్కడికి పోతే ఇంటర్నెట్ గురించి మాట్లాడినాడు కలిసి చేద్దామనేసి చెప్పినాడు సార్ దానికి పార్ట్నర్షిప్ అన్నాడు నేను రెండు లక్షలు పెట్టాను పదన్న లక్షల రూపాయలు ఎగేసినాడు సార్ ఎగేసి ఇద్దరు కలిసి పెట్టినాము ద అకౌంట్ సపరేటు నెట్ అకౌంట్ సపరేట్ అని చెప్పేసి అకౌంట్ చేయించుకున్నాడు సార్ నాది నా అకౌంట్ చేపించుకొని మొబైల్ నెంబర్ ఇచ్చినాడు నాకు ఏమి తెలియకుండా నాకు ఆ అకౌంట్ ఏ సంబంధమే లేకుండా నాకు తెలియకుండా వాడినాడు దానికి బెట్టింగ్కి వాడేసి దాంట్లో రెండు లక్షల రూపాయలు కోటి రూపాయల దగ్గర ట్రాన్సాక్షన్ చేసినాడు సార్ నాకు అది ఏమీ తెలియదు నాకు దాని గురించి ఏదో న్యాయం చేయాలనేసి వచ్చినాను సార్ నేను